ఎక్స్ట్రా పని అంటే ఏంటండి?
ఎక్స్ట్రా పని అంటే ఏం లేదు, నేను చెప్పింది చేయడమే. అబ్బా, ఏముందిరా దీని సీటు. దీన్ని ఎలాగైనా సరే నా వైపు తిప్పుకోవాలి.
ఆడి వల్ల నాకు తలపోటు.
అబ్బా, లేకపోతే ఇదిగో ఈ వీడియో చూడు. నువ్వు మా ఇంట్లో న్యూడ్గా స్నానం చేస్తున్నప్పుడు తీసిన ఫోటోలు, వీడియోలు ఇవన్నీ ఫేస్బుక్లో అప్లోడ్ చేసి పబ్లిక్కి ఫ్రీ షో చూపిస్తా. మర్యాదగా నా మాట విను, లేకపోతే మీ ఎవరండి, మీకేం కావాలి?
నా పేరు లచ్చండి. లక్ష్మమ్మ అన్నమాట. అందరూ లచ్చి అంటారండి. సెక్యూరిటీ గార్డు చెప్పాడు మీకు పని మనిషి అవసరం ఉందంట కదా, అందుకే వచ్చానండి.
పని మనిషి అవసరమే, కానీ నువ్వు ఎవరో ఏంటో తెలియకుండా నేను పనులు ఎలా పెట్టుకుంటాను?
ప్లీజ్ అండి, ఇంట్లో చాలా కష్టంగా ఉంది, పిల్లలకి ఫీజు కట్టాలి. ఇప్పుడు నాకు పని చాలా అవసరం. నేను ఈ పక్క వీధిలోనే ఉంటానండి, కాదనకండి ప్లీజ్ బాబుగారు. ఈడేంటి నా వైపు అదోలా చూస్తున్నాడు?
పిల్ల చూస్తే కత్తిలా ఉంది. సరే, ఉద్యోగం ఇస్తే పోలా.
సరే, అవసరం అంది కదా,
సరే కానీ ఇంతకీ నువ్వు వంట బాగా చేస్తావా?
చేస్తానయ్యగారు,
ఈ ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకుంటానండి.
ప్రస్తుతం నా భార్య నాకు దూరంగా ఉంటుంది. అన్ని పనులు నువ్వే చూసుకోవాలి.
అలాగేనండి, తప్పకుండా అన్ని పనులు నేనే చేస్తాను. వంటలు కూడా నేను బాగా చేస్తానండి. మీకు నచ్చిన విధంగా పనిచేసుకుంటూ పోతాను.
సరే,
జాబ్ ఇచ్చినందుకు thanks అండి.
అలాగే.
సార్, మరి జీతం గురించి?
అయితే సరే, నీకు జీతం ఎంత కావాలి?
అదే 10,000 కాదులే గాని ఒక 9,000 ఇస్తే సరిపోతుంది.
సరే, నువ్వు గనక మంచిగా పనిచేస్తే ఇంకా ఎక్స్ట్రా కూడా ఇస్తాను. ఇంకా ఎక్స్ట్రా పని చేయాల్సి వస్తుంది.
ఎక్స్ట్రా పని అంటే ఏంటండి?
ఎక్స్ట్రా పని అంటే ఏం లేదు, నేను చెప్పింది చేయడమే. అవసరమైనప్పుడు ఒక గంట ఎక్స్ట్రా ఉండాలి.
ఓహ్, దాందే ఉందండి. ఒక గంట ఏంటి, 2 గంటలు ఎక్స్ట్రా ఉండమని ఉంటాను పనుంటే.
సరే, నువ్వు పనిలో ఇప్పుడు జాయిన్ అవుతావా, రేపు జాయిన్ అవుతావా?
రేపెందుకండి, ఇవాళే జాయిన్ అవుతాను.
సరే. అవును, నీ పేరేంటన్నావు?
లచ్చి.
చూడలచ్చి, నాకు కాఫీ తాగే అలవాటు ఎక్కువ. నాకు కాఫీ మంచిగా చేయాలి. ఒక పని చేయి, లోపల కిచెన్లోకి వెళ్ళి అక్కడ అన్నీ ఉన్నాయి. నువ్వు మంచిగా కాఫీ చేసి తీసుకొచ్చి నాకు తాపిచ్చు. ఎలా ఉంటుందో చూసి అప్పుడు నీ జాబ్ కన్ఫర్మ్ చేస్తా. వెళ్ళి తీసుకురాపో.
అలాగే అయ్యగారు. ఇంతకీ మీ పేరు?
కాట్రాజ్.
కాటరాజా? నాకు నోరు తిరగదు అయ్యగారు, నేను రాజుగారని పిలుస్తాను.
ఓకే, నీకు ఇష్టం వచ్చినట్టే పిలు.
సరేనండి.
నువ్వు ముందెళ్ళి కాఫీ తీసుకొనిరా.
అలాగే అయ్యగారు, తెస్తాను. అయ్యగారు కాఫీ రుచి చూడండి.
ఓకే. ఓ, సూపర్గా చేసావు. నేను అనుకున్న దానికన్నా చాలా బాగా చేసావు.
చాలా సంతోషం అయ్యగారు. అయ్యగారు, నేను వంట కూడా బాగా చేస్తాను. నా వంటగాని తిన్నారనుకోండి, ఇలా ఉండేవారు ఇలా అయిపోతారు.
అలాగా? అయితే ఈ పూటకు మంచి వంట చెయ్యి.
ఏం వండమంటారు అయ్యగారు?
ఇంకేం చేస్తావు? నాకు నచ్చిన ఐటెం మంచిగా చికెన్ చెయ్యి.
చికెనా అండి?
అవును.
మామూలుగా ఉండదండి. ఉండండి, వండి తీసుకొస్తాను.
సరే. లచ్చి కిచెన్లో ఏం చేస్తుంది చూద్దాం. అమ్మని అమ్మ, దీని ఫిగర్ చూస్తుంటే మతిపోతుంది.
అయ్యగారు కాఫీ.
తీసుకొచ్చావా? టయానికి తీసుకొచ్చావు. అద్దరిపోయింది కాఫీ. నిజం చెప్పాలంటే కాఫీ నీ అంత అందంగా ఉంది.
అయ్యగారు కాఫీ రుచిగా ఉంటుంది, అందంగా ఉండదు.
సరే కానీ మీ ఆయన ఏం పని చేస్తాడు?
కార్ డ్రైవర్ అండి. ఫైనాన్స్లో కారు తెచ్చుకున్నాడు. ఫైనాన్స్ కట్టకపోతే కారు తీసుకెళ్లి షెడ్లో పెట్టారు. ఆడ ఇంటికాడే ఉంటున్నాడు అయ్యగారు. అందుకేనండి డబ్బు అవసరమయ్యి నేనే మీ దగ్గర పనిలో చేరాను.
సరే కానీ ఎక్స్ట్రా పని చేస్తే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను చెప్పాను కదా.
చెప్పారు.
అయితే నీకు ఒక ఎక్స్ట్రా పని చెప్తాను.
అయ్యగారు ఏంటండి ఏం చేస్తున్నారు?
ఎక్స్ట్రా పని, నీకు ఎక్స్ట్రా డబ్బులు వద్దా?
ఇదేంటి సార్, తప్పండి. అయ్యగారు నేను పనే చేస్తాను, తప్పుడు పని చెయ్యను. నేను అలాంటి దాన్ని కాదండి. నాకు ఆత్మాభిమానం ఉంది.
ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్టు, నువ్వు ఇలాంటి తొక్కలో ఆ డైలాగులు చెప్పొద్దు. ఎక్స్ట్రా పని, ఎక్స్ట్రా పేమెంట్, ఆలోచించుకో.
లేదయ్యగారు, సారీ.
ఎక్కడికి పోతావు, దొరుకుతావు.
ఛీ, ఎదవ సచ్చినోడు, ఎదవ సచ్చినోడు అని ఎలా చూస్తున్నాడు. ఛీ, ఆప్ చేయండి అది.
అబ్బా ఏముందిరా దీని సీటు. దీన్ని ఎలాగైనా సరే నా వైపు తిప్పుకోవాలి. ఒక ఐడియా.
అబ్బా తలపోటు, తల బద్దలైపోతుంది. లచ్చి, ఒకసారి ఇలా రా.
ఏంటయ్యగారు?
అబ్బా నొప్పి, చాలా తలనొప్పిగా ఉంది. కొంచెం మసాజ్ చేస్తావా?
మసాజా?
అదే ఇంతకుముందున్న పని మనిషి కూడా చేసేది. నేనేం చేయనులే, ఓన్లీ మసాజేగా.
సరే అయ్యగారు, అటు తిరగండి.
అబ్బా అబ్బా బాగా చేస్తున్నావు. లచ్చి, ఒక పని చెయ్యి, ఇక్కడ వద్దులే కానీ బెడ్రూమ్లో చేస్తావా?
అదేంటయ్యగారు, బెడ్రూమ్లో ఎందుకు?
ఏం లేదు లచ్చి, ఇక్కడైనా బెడ్రూమ్లో అయినా మసాజేగా, ఏం కాదులే. నేను నిన్నేం చేయను. ఇంతకు ముందున్న పని మనిషి కూడా చేసేది, నన్ను నమ్ము.
సరే బాబుగారు, అలాగే పదండి.
అబ్బా నొప్పి లచ్చి. బా
అటు తిరగండి అయ్యగారు.
లచ్చి, నీ చేతులతో రుద్దుతుంటే ఎంత బాగుందో తెలుసా?
మాట్లాడకండి అయ్యగారు, నొప్పి ఎక్కువైద్ది అయ్యగారు.
నీ భర్త చాలా అదృష్టవంతుడు అనుకుంటా.
దేనికండి?
ఏముంది, తిన్నా తినకపోయినా ఇలా నీతో మర్దనాలు చేయించుకుంటే వాడి కడుపు నిండిపోయిద్ది.
అంత లేదులే అయ్యగారు, ఆడికి అసలు తలపోటే రాదు. ఆడి వల్ల నాకు తలపోటు. ఛీ! అయ్యగారు, అయ్యగారు ఏంటి వదలండి.
లచ్చి, నీకు ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తా, కాదనకు.
అయ్యగారు వదలండి. అయ్యో అయ్యగారు ప్లీజ్, నేను అలాంటి దాన్ని కాదండి. మీరెంత డబ్బిచ్చినా నేను అలాంటి పని చేయను.
ప్లీజ్ లచ్చి, నా మాటిను ప్లీజ్, కాదనకు.
ప్లీజ్ వదలండి. అయ్యగారు, నేను పని మనిషినండి, చెడ్డ పని మనిషిని మాత్రం కాదు. ప్లీజ్ వదలండి. మీకు దొంగ తలనొప్పి అనుకుంటానండి. ఉండండి, నాకు పనులున్నాయి. ఇలాంటివి నాకు నచ్చవు.
ఇది చార్జర్ సీసీ కెమెరా. ఇది ఇక్కడ పెట్టి వాడి గుట్టంతా ఈ సీసీ చార్జర్లో రికార్డ్ చేసి వాడంతేంటో చూస్తాను.
ఛీ, ఎంత చేసినా పని అవ్వట్లేదు అసలు. ఎంతగానో చేయాలి?
లచ్చి, నో, వదలను లచ్చి.
అయ్యగారు నన్ను వదలండి అయ్యగారు, ప్లీజ్ వదలండి అయ్యగారు. నాకు ఇష్టం లేదని చెప్పాను కదా,
ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. మంచి టైంలో దొరికావు.
మీకు ముందే చెప్పాను కదా నాకు ఇష్టం లేదని. నన్ను వదలండి అయ్యగారు ప్లీజ్.
వదలనంటే వదలను. మర్యాదగా నేను చెప్పినట్టు విను, లేకపోతే ఇదిగో ఈ వీడియో చూడు. నువ్వు మా ఇంట్లో న్యూడ్గా స్నానం చేస్తున్నప్పుడు తీసిన ఫోటోలు, వీడియోలు ఇవన్నీ ఫేస్బుక్లో అప్లోడ్ చేసి పబ్లిక్కి ఫ్రీ షో చూపిస్తా. మర్యాదగా నా మాట విను, లేకపోతే మీ ఆయనకు కూడా పంపిస్తా. నేను చెప్పినట్టు చేసి ఈరోజు నువ్వు నన్ను సంతోషపెట్టు.
సార్ మీకు ముందే చెప్పాను కదా నేను అలాంటి అమ్మాయిని కాదని. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి సార్, ప్లీజ్.
నీలాంటి వాళ్ళందరూ ముందు ఇలాగే చెప్తారు, తర్వాత డబ్బు కోసం లొంగిపోతారు. నీకెంత కావాలో చెప్పు.
వద్దు సార్, మీ డబ్బులు నాకు వద్దు సార్.
ఒక్క నిమిషం.
నీ మొగుడొచ్చాడు, దొరికిపోయావురా.
ఎవడ్రా నువ్వు? లోపలికి వచ్చేస్తున్నావు? ఎవరు నువ్వు? ఏం కావాలి చెప్పు. ఏ, ఎవరు కావాలి చెప్పవేంట్రా? ఎవడ్రా నువ్వు? ఏంటే వీడిని మొగుడా?
హే, నా మొగుడు కాదురా, నీ మొగుడు.
ఏ, ఏం మాట్లాడుతున్నావే?
ఏయంట్రా?
ఏ ఏ ఏం జరుగుతుంది? ఎవరు మీరిద్దరు?
నేను లచ్చిని కాదురా, డిటెక్టివ్ శారదా. ఏరా, పని పిల్లలు కావాలని ఆ నెపంతో ఇంట్లో పనికి పెట్టుకుని అన్ని చండాలమైన పనులు చేసింది కాకుండా స్టూపిడ్. నువ్వు చేసే ప్రతి చెడ్డ పని ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇది ఛార్జర్ కాదు, సీసీ కెమెరా. నువ్వు చట్టానికి దొరికిపోయావు, నువ్వు తప్పించుకోలేవు. సార్, వీడు చేసిన ప్రతి ఎదో పని ఇందులో రికార్డ్ అయింది. దీన్ని ఎవిడెన్స్గా పెట్టుకుని వీణ్ణి తీసుకెళ్లి వ్యాన్లో పడేయండి. ఇంకా చూస్తావేంట్రా, పద.
దొరికావురా, పదరా, చూస్తావేంటి?